మనము జీవిస్తున్నంత కాలము శ్రమల గుండంలోనే, శ్రమల కొలిమిలోనే మనము కొనసాగబడేటువంటి వారముగా ఉన్నాం. అవి ఈ లోకనాథుడైనటువంటి అపవాది ఆ రీతిగా శ్రమల పాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని మార్గములో నడుస్తున్నటువంటి మనలను, లేదా ఆయన రక్తములో కడగబడినటువంటి మనలను ఏ రీతికైనా లోకానుసారమైనటువంటి జీవితములోనే మరలా తీసుకుని రావుటకు ఆయా రీతులుగా ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ శరీర బలహీనతలు కలిగించవచ్చు, లేదా కుటుంబంలో వేదన కలిగించవచ్చు, కుటుంబంలో విరుద్ధమైనటువంటి మాటలను కలిగించడు. అంటే అపవాది ఏ రీతిగా వారిని ప్రేరేపిస్తుందో మనము దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని వాటి నుంచి మనం విడిపింపబడేటువంటి వారముగా ఉండాలి. అది క్రీస్తుతో మనం చేసుకున్నటువంటి ఒక ఒప్పందం. ఎప్పుడైతే రక్షణ తీర్మానం చేసుకున్నామో, బాప్తీసం తీసుకున్నామో, ఆ దినం నుంచి బ్రతుకుట నీ కొరకే, సావైతే నాకు లాభము అనేటువంటి రీతిగా యథార్థమైనటువంటి స్థితిలో నీవు నేను కొనసాగేటువంటి వారు. శ్రమలు సర్వసాధారణంగా వస్తూనే ఉంటాయి. ప్రాముఖ్యమైనటువంటి అంశం మనం జ్ఞాపకం చేసుకోగలిగితే శ్రమలు ఎవరి ద్వారా ఎందుకు వస్తాయి? ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. శ్రమలు దేని ద్వారా వస్తాయో, ఎవరి ద్వారా వస్తాయో మనం నిజముగా ఎరిగినటువంటి వారమే. చూద్దాం. మనం మొదటి మాట చూడగలిగితే యోహాను సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. అక్కడ 33వ వచనంలో అంటున్నాడు చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 33వ వచనములో,
నా యందు మీకు సమాధానం కలుగునట్లు,
నాయందు మీకు సమాధానము కలుగునట్లు
సమాధానం కలుగు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును,
ఏం చెప్తున్నాడు ఆయన? ఎందుకు చెప్తున్నాడు ఆ మాటలు? లోకములో మీకు శ్రమ కలుగును.
మీకు శ్రమ కలుగును, అయినను
ఎందుకు కలుగుతుంది శ్రమ? వాని వాని క్రియల చొప్పున నా యొద్ద జీతం అంటున్నాడు కదా దేవుడు. మనం అనుకుంటున్నాము రక్షించబడడం మంచిదే, ఆత్మీయ స్థితిలో ఉంటున్నాం. కానీ శరీరానుసారముగా జీవించేటువంటి జీవితం వేరు, ఆత్మానుసారముగా జీవించేటువంటి జీవితం వేరు. మనల్ని ఎవరు చూడటం లేదు అనుకుంటున్నాం. అది అందరం అనుకునేటువంటి మాటే. హృదయాంతరంగములను పరిశీలించేటువంటి దేవుడు నిత్యము నిన్ను నన్ను, నీవు నేను ఏ సమయంలో ఏ రీతి అయినటువంటి కార్యకలాపాల్లో నిమగ్నంలో అవుతున్నామో వాటన్నిటిని ఆయన చూస్తున్నాడు. కాబట్టి మనం ఒక శ్రమలో సర్వసాధారణంగా వస్తుంది. ఎందుకంటే మనము కొంత లోకానుసారముగా కొంత ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడితే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే శ్రమలు అనేటువంటి కొలిములో మనము చిక్కుకొని పోతాము. లోకమును పూర్తిగా మనము ప్రత్యేకించబడేటువంటి వారముగా ఉండాలి.
ఉంటే వెచ్చగైనా ఉండాలి, లేదా చల్లగా ఉండాలి. నులివెచ్చినటువంటి జీవితము నీకేలా సోదరి సోదరుడని లేఖనంలో ఉన్న మాటలు మనం చూస్తున్నాం కదా. లోకానుసారమైనటువంటి జీవితములుంటే శ్రమలు వస్తాయి. ఒకవేళ ఆత్మానుసారమైనటువంటి జీవితంలో కొనసాగుతున్నా కానీ పరీక్షించుటకు శ్రమలు వస్తాయి. అవి మనం గ్రహించాలి. వాక్యాన్ని మనం చదువుకుంటూ అవగాహన చేసుకుంటూ ఆ శ్రమలు ఎందు నిమిత్తము సంప్రాప్తించబడుచున్నవో వాటిని మనం ఎరగాలి. వాటిని యుక్తముగా దేవుని సముఖములో మనము గోజాడి వాటి నుంచి మనము బయటకు వచ్చేటువంటి స్థితిలో ఉండాలి. యోబు అనేక రీతులుగా శ్రమలు పడ్డాడు. అయినా సరే ఏమన్నాడంటే ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు అనేటువంటి అట్టి దృఢ నిశ్చయమైనటువంటి ఆ మాటలను నీవు నేను పలికేటువంటి వారముగా ఉండాలి. అది ఆత్మానుసారమైనటువంటి మాటలు. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, యోహాను చేత వ్రాయిస్తున్నటువంటి మాటలు ఏమంటున్నాడు 33లో చూడండి ఒకసారి.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను కదా. మరి నన్ను ఎరిగినటువంటి వారు, నా రక్తములో కడగబడినటువంటి వారు, లోకము నుంచి ప్రత్యేకించబడినటువంటి మీరు ఆ శ్రమలను అనుభవించలేరా? కానీ నేను పొందినటువంటి శ్రమలు ఎలా ఉన్నవి? నేను చేయనటువంటి పాపము, నేను చేయనటువంటి అటువంటి శాపమైనటువంటి బాధల నుంచి నేను విముక్తి పొందాను కదా. నా కొరకు మీరు శిష్యులతో అంటున్నాడు కదా ఆయన, ఒక్క గడి అయినా మెలకువగుండి ప్రార్థించలేరా?
మీరు శోధనలో ప్రవేశించి మెలకువగా ఉండి ప్రార్థన.
మీరు శోధనలోనికి ప్రవేశించకుండా ఒక్క మెలకువగండి ఒక్క గడి అయినా నా కోసం ప్రార్థన లేదు. చూడండి ఎంత దీనమైనటువంటి మాటలు పలుకుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన జీవము కలిగినటువంటి దేవుడని మనం ఎరిగినటువంటి వారమే. అయినను ఆయన చూడండి తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ఆయన చేయనటువంటి పాపము అపరాధములు తన వీపుని నాగడసాల వల్లే దున్నించుకునబడినవి కదా. చూడండి, సుందరమైనటువంటి ఆ చేతులు కాండ్లలో ఏమైనా శీలలు బిగింపబడినటువంటివిగా ఉన్నాయి కదా. ఆ మోము ఎలా ఉన్నది? పిడుగుతులతో గుర్తించబడినటువంటి ఆ ముఖము సొగసు స్వరూపము కోల్పోయినటువంటి వారుగా. ఎవరి కోసము? ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవాళి కోసమే ఆయన తన్ను తాను అపరార్థ పరిహార్థ బలిగా తన్ను తాను తగ్గించుకున్నాడు. మరి మనము ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలను ఓర్చుకోలేకపోతే మరి ఆయనను ఏ విధంగా సేవించేటువంటి వారముగా ఉంటాం? ఏ పాపం మెరిగినటువంటి వాడు, నాలో పాపమున్నదని రూపింపగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని ఆయన మాట్లాడినప్పుడు ఎవరు కూడా మాట్లాడలేరు. మనమైతే దావీదు మహారాజు అంటున్నాడు కదా, నేను నా తల్లి గర్భంలోనే పాపం నుండే జన్మించినటువంటి వాడుగా ఉన్నాను. అంటే ఈ పాప స్వభావం కలిగినటువంటి వారిని పాప విముక్తులను చేయుటకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు 2025 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి నరావతారిగా వచ్చాడు. చూడండి, ఆయన 33.5 సంవత్సరముల పాటు ఈ లోకంలో జీవించాడు. కానీ ఏమైనా పాపం ఉన్నదా? ఏమైనా లోకానుసారమైనటువంటి జీవితం జీవించాడా? మన వలె రక్తమాంసాలు ధరించుకొని వచ్చాడు. కాబట్టి ఏంటంటే ఆయన స్త్రీ సంతానము, మనము పురుష సంతానము. అయినను ఏ పాపము లేదు. మన వలె ఆయన కూడా కుటుంబం కొరకు కష్టించినటువంటి వాడుగా ఉన్నాడు 30 సంవత్సరాల వరకు. తర్వాత 3.5 సంవత్సరంలో విస్తారమైనటువంటి సువార్తను అందించి తండ్రి ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము ఆ క్రమమును ముగించుకొని తండ్రి కుడి పార్శ్వమును చేరి నిరంతరము నీ నా పాపముల కొరకు లేదా రక్షించబడుటకు విజ్ఞాపన చేస్తున్నటువంటి కర్తగా ఉన్నాడు. ఇదిగో నా కొరకు మీరు శ్రమలు పడితే అది మీకు మేలు అంటున్నాడు. అటువంటి శ్రమలను నీవు నేను అనుభవించుటకు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి అంటున్నాడు కదా. ఆ మాటను మనం చూడగలిగితే అంటున్నాడు చూడండి, లోకములో మీకు శ్రమ. యోహాను సువార్త 15వ అధ్యాయం చూడండి, 15వ అధ్యాయము ఆ వచనము 18వ వచనం చూడండి. 15వ అధ్యాయము,
లోకము మిమ్మును ద్వేషించిన యెడల
ఆ లోకము మిమ్మును ద్వేషించిన ఎడల
మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని
మీకంటే ముందుగా నన్ను ద్వేషించును కదా. ఆయన్నే ముందుగా ద్వేషించింది. మనం ఇప్పుడు అనుకుంటున్నాము కానీ మనకన్నా ఆయననే ముందుగా ద్వేషించింది. ఏమన్నారు అక్కడ చేరి ఉన్నటువంటి ఏమన్నా మంది? ఈ పాపము మా మీద మా పిల్లల మీదకి వచ్చునుగాక అన్నారు చూడండి.
మా బిడ్డల మీద
కానీ తండ్రి ఏం పలికాడు అక్కడ? కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు
వీరిని
వీరెరుగురు కనుక వీరిని క్షమించండి.
ఎరుగురు కనుక దయతో వీరిని క్షమించండి. జాలి కలిగినటువంటి మాటలు మాట్లాడాడు. కానీ మూర్ఖ స్వభావం కలిగినటువంటి వారు, లోకానుసారమైనటువంటి జీవితములో కొట్టి మిట్టాడుచున్నటువంటి వారు ఏమన్నారు? అట్లా వద్దయా, ఆ పాపము మా మీద మా పిల్లల మీద ప్రోక్షించబడునుగాక. ఎంత మూర్ఖమైనటువంటి జనాంగం. నేటి క్రైస్తవ జనాంగం కూడా అలాగే ఉన్నారు, మూర్ఖమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. హేళన గావించబడుతున్నారంటే హిందువులలో వీరు చేసేటువంటి చిన్న చిన్నమైనటువంటి లోపాలే. నువ్వు క్రీస్తుని ఎరిగావు కదా, ఎరిగినటువంటి ఆ దినము నుంచి నమ్మకమైనటువంటి వారుగా జీవించడానికి ఇష్టపడుతున్నావా? బయటికి ఒక జీవితము, లోపల ఉన్నటువంటి ఒక జీవితము, అంటే రెండు రకాల ధిక్కార స్వభావములు కలిగినటువంటి వారుగా జీవిస్తున్నాం. అది దేవుని నామము అన్యజనుల్లో హేళన చేయబడుతున్నది. అక్కడ అంటున్నాడు కదా 18వ వచనంలో ఏమంటున్నాడు అక్కడ? యోహాను సువార్త 15:18 ఏమంటున్నాడు చూడండి. అక్కడ రాయబడేటువంటి మాట ఏమన్నాడు చూడండి.
లోకము మిమ్మును ద్వేషించిన
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగురా?
మీకు
21వ వచనం కూడా అంటున్నాడు చూడండి.
అయితే
అయితే వారు నన్ను పంపిన వారిని ఎరుగురు గనుక నా నామము నిమిత్తము వీటన్నిటినీ మీకు
ఎరుగరు.
చేయుదురు.
తెలియజేసేదను. ఎవరు పంపారు ఆయన్ని? తండ్రి లోకానికి ఎందుకు పంపాడు కుమారుణ్ణి? ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి మానవాళి పాపము నుంచి వారిని విముక్తి చేయడానికి.
పాప బంధకములో పట్టబడినటువంటి మనము, అపరాధము చేత చచ్చిన వారమైనటువంటి మనలను ఆయన జీవింపజేయడానికి, బ్రతికించడానికి, ఆయనతో పాటు మనలను కొనిపోవడానికి ఆయన ఈ లోకములోనికి నరవతారిగా వచ్చాడు. నిజముగా ఆయనను ద్వేషించినటువంటి వారు మనల్ని ద్వేషించరా? నీ నా ప్రవర్తన ఎలా ఉన్నదో రాత్రికాల సమయంలో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్వీయ పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకు నాకు శ్రమలు కలుగుతున్నాయి ఈ లోకంలో? శ్రమలు కలుగుటకు నేను ఏ స్థితిలో ఉన్నాను? ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడుతున్నానా? నామకార్థమైనటువంటి స్థితిలోనే నేను కొనసాగుతున్నటువంటి వాడుగా ఉన్నానా? నామకార్థమైనటువంటి స్థితిలో కొనసాగితే ఖచ్చితంగా శ్రమలే లోకంలోని మనకు సంభవిస్తాయి. అపోస్తుల కార్యాల గ్రంథము 14వ అధ్యాయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథము 14వ అధ్యాయంలో చూడండి, అంటున్నాడు అక్కడ 14వ అధ్యాయం, అపోస్తుల కార్యాల గ్రంథము 14వ అధ్యాయము వచనము 22వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను.
శిష్యులు మనసులను దృఢపరచి
ఆ శిష్యుల మనసులను దృఢపరిచి
దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు,
ఆ విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు
నిలకడగా అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలను అనుభవించి
22,
మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు.
22వ వచనము 14, 22వ వచనం చూడండి.
14, 22. అదే అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
ఇక్కడ చూడండి, శిష్యుల మనసులను ఏం చేయమంటున్నాడు ఇక్కడ?
దృఢపరచ.
దృఢపరచాలి. నమ్మి రక్షణ పొంది బాప్తీసం తీసుకున్నటువంటి నీ మనసు నా మనసు ఎలా ఉన్నది? ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి పరిశీలించుకుందాం సహోదరి సహోదరులారా. దృఢమైనటువంటి మనసు ఉన్నదా? ఒకవేళ ఆయన కానీ ఇప్పుడే వేగిరపడి వస్తే నీవు నేను ఆయనతో పోబడేటువంటి వారముగా ఉన్నామా? అట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో మనం నడిపించబడుతున్నటువంటి వారముగా ఉన్నామా? మన మనసులను దృఢపరచుకోవాలి. ఎందుకు? లోకంలో నుంచి మనము ప్రత్యేకించబడినటువంటి వారము కదా. లోకాశలను విడిచినటువంటి వారము, లోకులతో సహవాసం చేసేటువంటి వారముగా లేము. మనము ఎవరితో సహవాసం చేయాలి? ప్రభు అయినటువంటి లేదా దేవుని పిల్లలతోనే సహవాసం చేయాలి. ఆయనతో సహానుభావం కలిగినటువంటి వారముగా మనం జీవించాలి. ఎందుకంటే మనం ప్రత్యేకించబడినటువంటి వారు. ఎవరు కూడా మన వైపు వేలు ఎత్తి చూపించేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. మేలుకరమైనటువంటి స్థితి, ఆయనను ఎప్పుడూ కూడా మహిమపరిచే రీతిగా నీవు నేను ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతాం ఆ రీతిగా? ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలను మనము తట్టుకొని నిలవగలిగినప్పుడు మాత్రమే. ఈ లోకంలో శ్రమలు మనుషులను ఏమీ చేయలేవు, కానీ నీవు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించగలిగితే ఆ శ్రమల్లో నుంచి నీవు మొదటిగా విడిపించబడేటువంటి వాడవుగా ఉంటావు. రెండో మాట చూడగలిగితే యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో అంటున్నాడు. చూడ మాటను, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనములో ఆ మాటను చూద్దాం. సాతాను ద్వారా యోబు ఏ విధంగా
అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి
అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అనగా.
అతని కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో
ఎవరన్నారు ఈ మాట?
సాతాను.
అపవాది అన్నాడు దేవునితో. ఏమన్నాడు? ఇదిగో లోకములో జీవిస్తున్నాడు కదా, ఎటువంటి వాడు యోబు? యథార్థవర్తనుడు, న్యాయవంతుడైనటువంటి వాడు. ఎక్కడా? ఊజు దేశమందు. ఆ దేశములో అట్టి యథార్థ వర్తనుడును న్యాయవంతుడు మరొకడు లేడని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సాక్ష్యం చెబుతున్నాడు యెహోవా అతని మీద. మరి నీ గురించి నా గురించి కూడా ఇట్టి సాక్ష్యం మనం కలిగినటువంటి వారముగా ఉన్నామా? దేవుడే చెప్తున్నాడు, ఊజు దేశం అంతటిలో యోబు వంటి యథార్థవర్తనుడు న్యాయవంతుడైనటువంటి వారు మరొకడు లేడన్నాడు. మోషేనేమన్నాడు? నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అన్నాడు.
నమ్మకమైన.
చూడండి, మనము ఆ భక్తుల యొక్క ఆ సత్యాలను మనము గ్రహించుకోగలిగితే మనం ఎప్పటికప్పుడు బేరేజ్ వేసుకోవాలి. మనం కూడా అట్లా ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడుతున్నామా? ఎవరికి మరి ఎందుకు రావు శ్రమలు మనకి? అటు ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికే శ్రమలో కొలిమిలో వారు కొట్టుమిట్టాడినటువంటి వారుగా ఉన్నారు. ఏవేలా కొట్టుమిట్టాడాడు? చివరకు ఆస్తి, కుమారులు, కుమార్తెలు, కోడండ్లు సమస్తము ఒక దినములోనే నాశనం అయిపోయినాయి. ఆయన ఏమన్నాడు? యథార్థవంతుడు అన్నాడు, యథార్థ వర్తనుడు అన్నాడు కదా. అతని మాటలు ఎలా ఉన్నాయి? మనకైతే ఏమంటాం? ఏంటోలే నమ్ముకున్నాం అనవసరంగా, నమ్ముకున్న కానీ అనేక రకాల శ్రమలు అంటాం. కానీ ఏమన్నాడు? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక. చూడండి, యథార్థవర్తడు. దేవుడు ఎవరిని ఏ రీతిగా పలకరించాలో లేదా తన క్రియలను ఏ విధంగా పరిశుద్ధ లేఖన గ్రంథములో వ్రాయించాలో వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. యోబు యథార్థ సాతాను శోధించింది. దేవుని యొక్క సముఖములోనే సాతాను యోబును శోధించిందిగా మనం చూస్తున్నాం. అది పర్మిషన్ అడిగే శోధించింది. కానీ సాతాను ఏమైంది ఇప్పుడు? ఏ విషయంలో ఓడిపోయినదిగా చూస్తున్నాము. మరి ఆ రీతిగా అపవాది మనల్ని శ్రమలు అనేటువంటి కొలిమిలోకి తీసుకుని వెళ్ళాలంటే నీవు నేను ఎలా ఉండాలి? ఇప్పుడు యథార్థవంతులముగా ఉండాలి, నమ్మకమైనటువంటి వారముగా ఉండాలి. నమ్మకంగా ఆయన పరిచర్యలో నీవు నేను కొనసాగలిగితే నిత్యము మనము వర్ధిల్లేటువంటి వారముగా ఉన్నాం. మొదటేమో లోకములో శ్రమ అన్నాడు. రెండవది ఏమంటాడంటే సాతాను ద్వారా శ్రమలున్నాయి అంటున్నాడు. మూడవ చూడగలిగితే ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయం, ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము 37వ అధ్యాయము వచనము 4వ వచనము అంటున్నాడు చూడండి. 37:4లో అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుచా చూడినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడుగలేక పోయిరి.
అతని సహోదరులు తమ తండ్రి ప్రేమ వారు అతని మీద పగబట్టి అతన్ని
ఎవరిలు? ఏశావు యొక్క అన్నదమ్ములు.
యోసేపు
నేటి దినాల్లో అలా ఉన్నదిలే. మొదటి ఈ విధ్వంసకరమైనటువంటి పరిస్థితి మనం ఎక్కడ చూస్తాం? అన్నదమ్ములకు ఉన్నటువంటి విభేదాలు ఎక్కడ చూస్తాం? ఆది కాండ గ్రంథంలో చూస్తాం మనం. మొదటి సంతానమైనటువంటి ఆదాము అవ్వల యొక్క ఇరువురు కుమారులు మనం చూస్తాం ఆ లక్షణాలు.
కయీను
కయీను ఎటువంటి వాడు? అపవాది సంబంధి. హేబెలు ఎటువంటి వాడు? దేవుడికి ఇష్టమైనటువంటి బలిని అర్పించినటువంటి వాడు. చూడండి, ఇక్కడ యథార్థంగా ఈ లోకంలో జీవించినా కానీ ప్రజలు ఏమంటారు మనలను? లెగిశారు భక్తి పరులు. అంటే ఏదో ఒక రీతిగా హేళన చేసేటువంటి స్వభావము, ఆ ధిక్కార స్వభావము ఆది నుంచి మనకు కనబడుతుంది. అక్కడ కయ్యంలో ఏముంది ఇప్పుడు? పగ. ఎవరి మీద పగ? తను తరువాత జన్మించినటువంటి తన తమ్ముడైనటువంటి హేబెల్ మీద పగ ఉన్నది. ఎందుకు? దేవుడు అతను అర్పణ అర్పించిన స్వీకరించాడు, నా అర్పణను త్రోసివేసినటువంటి. అర్పణ స్వీకరించకపోతే అర్పించేటువంటి రీతిగా, స్వీకరించేటువంటి రీతిగా తన హృదయంలో మార్చుకోవాలి. కానీ అపవాది ఏం రగిల్చింది అక్కడ? ఒక పెద్ద కారు స్విచ్ రగిల్చింది. అతడు ఉంటే నిన్ను, అంటే అపవాది చేసేటువంటి తంత్రాలు ఎలా ఉంటాయంటే, అతడు ఉన్నంత కాలము నీకు వెలుగు ఉండదు. ఉండదా వెలుగు? ఏమైపోయాడు? దేశదిమ్మరగా తయారయ్యాడు కయీను. దేవుని ఉగ్రత నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎగ్జామ్షన్స్ అనేటువంటిది ఏమి ఉండవు. నిజముగా యథార్థముగా జీవిస్తే మంచిదే, కానీ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి తలంపులు కలిగి జీవిస్తే ఖచ్చితంగా శ్రమల పాలవుతారు. అక్కడ 5వ వచనంలో కూడా ఏమంటున్నాడు చూడండి. 5వ వచనంలో కూడా రాయబడినటువంటి మాట చూడండి. ఇక్కడ అన్నదమ్ముల్లో ఏశావు పట్ల ఏమన్నది? తండ్రికి సమాచారం తెలియపరచట్లేదు. ఎవరు? మిక్కటముగా ప్రేమించాడు ఏశావును తండ్రి. కాబట్టి ఆడ అంటున్నాడు చూడండి, 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. ఏశావు ఒక కలకనెను, తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ ఎక్కువగా పగబట్టిరి. ప్రభు ఇచ్చినటువంటి దర్శనము తన తోటి సహోదరులకు తెలియపరిచాడు. వినినటువంటి వారు ఎలా ఉండాలి? ఇప్పుడు బోధిస్తున్నారు అనుకో మంచిదే. బోధించేటువంటి వారు ఏమని చెప్తే ఏమనుకుంటారు విశ్వాసులు? ఇప్పుడు ఏమనుకుంటున్నారు చెప్పండి? ఏం కాదులే, ఏమనుకుంటున్నారు? మీరు జాగ్రత్తగా ఉన్నారు మొదట అడిగేటువంటి దురహంకారమైనటువంటి మాటలు అది. దేవుని సేవకులు పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ఉచ్చరిస్తున్నప్పుడు ఆ మాటలు పలుకుతున్నప్పుడు మళ్ళీ మనం సరి చేసుకునేటువంటి మాటలు, అందించబడేటువంటి మాటలు. నీవు అలాగున్నావా, నీవున్నావో నేనున్నానో ఎవరు చూడాలి? జీవము కలిగినటువంటి దేవుడు చూస్తున్నాడు. ఎవరి క్రియలు ఎలా ఉండే ఆయన చూస్తున్నాడు. మనం ధిక్కార స్వరం వినిపించకూడదు. ఇక్కడ యోసేపు ఏం చెప్తున్నాడు? అన్నలారా, రాత్రి నేను కలగన్నానయ్యా. ఆ కల ఏమైంది ఇప్పుడు? ఏశావును బానిసగా అమ్మేంత స్థితిలోకి తీసుకొచ్చింది. ఎవరు వాళ్ళు? అన్నదమ్ములే, సొంత అన్నదమ్ములే. అతని యొక్క ఎదుగుదలను ఓర్చలేనటువంటి వారు ఏం చేశారు? అమ్మి వేశారు. అందుకంటారు ఏశావుకి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు దగ్గర సాదృశ్యము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎంత కమ్మబడ్డాడు? 30 వెండి నాణ్యములకు అమ్మబడ్డాడు. ఏశావు ఎంత కమ్మబడ్డాడు? 20 వెండి నాణ్యాలకు అమ్మబడ్డాడు. చూడండి, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకరక్షకుడు. ఆయన లోకాన్ని వెలిగించడానికి వచ్చాడు. చీకటిగా ఉన్నటువంటి లోకాన్ని వెలిగించడానికి ఆయన వచ్చాడు. యోసేపు ఏం చేశాడు? ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. చూడండి, ఇరువురి యొక్క జీవితాలు కూడా మొదటి ఇక్కడేమో అన్నదమ్ముల చేత తృణీకరించబడ్డాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అయితే లోకము ద్వారా తృణీకరించబడినటువంటి వాడుగా ఉన్నాడు, హేళన చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడ సొంత అన్నదమ్ముల ద్వారా తృణీకరించబడినటువంటి వాడుగా యోసేపును మనం చూస్తాం. అంటే దగ్గర పోలిక అనేటువంటిది అంత కంపారిజన్ చేయలేము, కానీ దగ్గర పోలిక అనేటువంటిది ఇంచుమించు చూస్తూ ఉంటాం మనం. అంటే ఇరువురు అమ్మబడినటువంటి వారే. ఏడేమంటున్నాడు చూడండి, 8వ వచనంలో కూడా అంటున్నాడు చూడండి మాటను. 8వ వచనం 37:8 అంటున్నాడు చూడండి. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు
మమ్ము నేలుదువా, మా మీద అధికారి వగుదువా అని అతనితో
అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతను కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పెట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు.
అతను
ప్రభు ఇచ్చేటువంటి తలంపు ఎలా ఉంటుందో తెలియదు. రెండవదిగా మనం గమనించగలిగితే మా పరిస్థితి ఏంటో మీరు చూసినటువంటి వారే, నా పరిస్థితి ఏంటో మీరు అందరూ చూసినటువంటి వారు. నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఏ రీతిలో వచ్చానో, ఏ స్థితిలో వచ్చానో మీరు అందరూ ఎరిగినటువంటి వారు. ప్రభు చూపించేటువంటి కృప ఎలా ఉంటుందో మనం చూడలేదు. ఆత్మీయ తండ్రిని వెంబడించాం. చార్లీ నేను అందరం కలిసి ఆత్మీయ తండ్రిని వెంబడించాం. ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల ముందు చార్లీని ప్రభు పిలిచాడు, పరిచర్యకి వెళ్ళిపోయాడు చార్లీ. తదుపరి ఆలస్యంలో ఒక 6 సంవత్సరాల తర్వాత మరలా నన్ను పిలిచాడు. నా స్వస్థలం ఇది కాదు, నేను జన్మించిన స్థలం ఇది కాదు, నా తోబుట్టువులు ఎవరూ లేరు, నేను ఎందు నిమిత్తం ఇక్కడికి ఎందుకు వచ్చానో మీరందరూ ఎరిగినటువంటి వారు. ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చాను. ఎందుకు అక్కడ ఉద్యోగం పోగొట్టుకుని ఇక్కడికి వచ్చానంటే ఆయన సంకల్పం ఉన్నది, నాయన రా ఇక్కడికి రా అని పిలిచాడు. పిలిచినటువంటి వాడు ఏం చేశాడు? పరిచర్యను అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగితే ఏ రీతిగా ఆశీర్వదించబడతారో నేను మంచి ఉదాహరణగా ఉన్నాను. దుర్మార్గమైనటువంటి స్థితిని విడిపించాడు మొదటిగా.
అహంకారపూరితమైనటువంటి మాటలు విడిపించాడు. సాదృశ్యముగా జీవించడానికి మెలకువ కలిగినటువంటి వాడుగాను అనుకువగా ఉండుటకు ఆయన నెమ్మది అనేటువంటిది కలిగించి తర్వాత పరిచర్య బాధ్యతలు అప్పగించాడు. నానాటికి అవి ముందుకు కొనసాగిస్తూనే వెళుతున్నాం. మరి రాత్రికాల సమయంలో కూడా మందిర ప్రతిష్టను ఆత్మీయ తండ్రి ద్వారానే మేము ఆ కార్యక్రమం జరిగించాం. దైవ సేవకులు చార్లీ గారు కూడా మన మధ్యకు వచ్చారు. అక్కడికి రాత్రి మీకు విజ్ఞాపన జరిపించిన తరువాత అక్కడికి వచ్చారు. మరలా ఒక కీర్తన కూడా పాడించాం మేము సహోదరుడి చేత. ఎందుకంటే కలిసి అంటే వయసులో చిన్నవాడు అయినా సరే మొదటిగా ఈ స్థితికి మేము రావడానికి కారకులైనటువంటి వారు ఇరువురు అన్నదమ్ములే. వారు ఎంతో ప్రేమించారు నన్ను. ఎందుకంటే నన్ను ఆప్యాయంగా మా అన్న కుమారులు కూడా పిలవరు, కానీ వారు నన్ను బాబాయ్ అంటూ ఎంతో ఆప్యాయతంగా పిలిచారు. పిలవడమే కాదు కానీ ఇటువంటి మార్గంలో వస్తే మంచిదని వారు సమయం దొరికినప్పుడల్లా నన్ను వెంట పెట్టుకొని లేదా నా దగ్గర కూర్చొని ఈ రీతిగా మాట్లాడడం వల్ల నేను ప్రభు వైపు ఆకర్షించబడేటటువంటి వాడుగా ఉన్నాను. మొదటి వచ్చినటువంటి దినాల్లో మీరు అందరూ తిరిగినటువంటి వారు, వచ్చడము, ఒక కీర్తన పాడటం, వెళ్ళిపోవడం. తుపాకు కూడా దొరికేవాడు కాదు. నేను ఎప్పుడు కీర్తన పాడటానికి వచ్చేవాడిని, కేవలం కీర్తన పాడటానికి వచ్చేవాడిని. తర్వాత తుపాకు కూడా వెనక తిరిగి చుట్టూ ఎవరు కనపడేవాడు కాదు, ప్రార్థన వెళ్ళిపోయేవాడిని. అటువంటి వారిని ఆత్మీయ తండ్రి ఒక దినాన కూర్చోబెట్టి రక్షణ తీర్మానం చేయించాడు. నాయన ఇది పరిస్థితి, ఒకవేళ నువ్వు చనిపోతే, ఒకవేళ నిన్ను ఎందుకు పంపించాడు ఇక్కడికి, దేవుని యొక్క కార్యం ఏమైనా ఉన్నదేమోనని ఆయన బలపరిచి రక్షణ తీర్మానం చేసి ఆ డిసెంబరు 17 తారీఖు అంటే 2017లో నేను బాప్తీసం తీసుకున్నాను. నాతో పాటు నాగరాజు భార్య సహోదరి కూడా తీసుకుంది. ఆ దినాన్ని మీరు కలిసి తీసుకున్నాం. చూడండి, అంచెలంచెలుగా దేవుడు ఏ రీతిగా హెచ్చించాడో అది ఆయనకే మహిమ. అంటే దాంట్లో గర్వపడాల్సినటువంటి విషయం లేదు, కానీ పరిచర్యలో ఒక భాగం పాలిభాగస్తులుగా చేశాడు. చూద్దాం మనము. నేను ఒక మాటని మీ జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక,
మోకాడు
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము, దేవుని పిల్లలు ఎలా ఉండాలి ఒక మాట నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము ఆ వచనము 10వ వచనము అంటున్నాడు. చూడండి, దేవుని పిల్లలు ఎలా ఉండాలంటున్నాడు.
తన నిత్య చదవండమ్మా.
తన నిత్య మహిమకు
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీకు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగాను చేసి స్థిరపరచి బలపరచును.
క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
కొంతకాలమే శ్రమ ఈ లోకంలో, మనం వాటిని జయించగలగాలి. మనం ఆ శ్రమలు ఎందుకు వస్తున్నాయో మనం అవగాహన చేసుకోవాలి. సహోదరుడు నాతో మరి ఈ రీతిగా రావాలని నాకు సరిగా వినపడలేదు, నేను వేలో ఉన్నాను, బండి మీద ఉన్నాను, ఏం చెప్పాడో అర్థం కాలేదు నాకు. ప్రార్థన చేద్దామనేటువంటి మాట వినబడింది నాకంతే. ఓహో సర్లే, ఎప్పుడు వస్తే అప్పుడు పోయి చేసి వద్దామనే ప్రార్థన అనుకుంటా ఉన్నాను. తదుపరి ఇంటికి వచ్చి చెప్పాడు, వాక్యం చెప్పాలన్నాడు.
నేను ఆలోచించుకుంటున్నాను ఒక 5 నిమిషాలు. నాకెందుకో ఈ పేతురు రాసిన పత్రిక జ్ఞాపకం, అపోస్తుల కార్యాలు కొరింథీయులకు రాసిన పత్రిక జ్ఞాపకం వచ్చింది. నిజముగా ఈ రీతిగా ఈ మాటలు అందిస్తే మరి ఏమైనా అనుకుంటారేమన్నటువంటి ఆలోచన కలిగింది. ప్రభు ఏ తలంపు ఇస్తే ఆ తలంపు మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో నేను వచ్చేసాను ముందు. కాబట్టి కుటుంబంలో ఏమైనా సరే శ్రమలు ఉంటే ఎవరిని అడగాలి? మనము దేవుణ్ణి అడగాలి. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని యందే ఆధారపడాలి. ఆధారపడి మనము చంచలమైనటువంటి మనస్తత్వం లేకుండా స్థిరమైనటువంటి మనసు కలిగి ఆయన మేలు చేస్తాడనేటువంటి ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను నడిపించబడితే ఆ శ్రమల కొలిమ నుంచి మనల్ని ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. అటు ఆత్మీయమైనటువంటి స్థితి నీవు నేను పొందుకున్నటువంటి వారముగా ఉంటే ఆ ప్రభు యొక్క దీవెనలు మన మీద మెండుగా ఉంటాయి. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, ఈ రీతిగా నా డేవిడ్ అన్న గారి గృహమును వేదికగా చేసుకొని అయా శ్రేష్టమైనటువంటి మాటలు, అయా శ్రమలు అనేటువంటి కొలిమి నుంచి మేము ఏ విధంగా విడిపించబడతాం, అయా నీవు ఆదరించబడితే కదా, నీవు ఎప్పుడైతే మా మీద ఆదరణ చూపిస్తావో మేము అటు శ్రమల నుంచి ప్రభావ మేము విడిపించబడేటువంటి ఆత్మీయ స్థితిలో నడిపించబడితే శ్రమల నుంచి మేము విడిపించేటువంటి వాడుగా ఉంటాం. అటు ఆత్మీయమైనటువంటి స్థిరత కలిగినటువంటి జీవితాలు చేరి వచ్చినటువంటి మాకందరికీ మీరు అనుగ్రహించము. ఈ కొద్దిపాటి మనములు మీ పాసన్నిధికి చేర్చుకోమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మా అందరికీ.